ఉండండి, ఒక నిమిషం, అనుకున్నాను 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 అనుకున్నా.
అమ్మగారు, మా బుచ్చిపేట యూత్ తరపున మీకు చిన్న చిరు సత్కారం. ఒకసారి స్టేజ్ మీద అమ్మగారు, దయచేసి స్టేజ్ ఉండండి. మేడం గారు మీ స్టేజ్ మీద ఉండండి దయచేసి. పెంటయ్య వస్తాడు. పెంటయ్య, పెంటయ్య ఎక్కడ? మేడం గారు పిలుస్తున్నారు. బాబు పెంటయ్య, గేదెల పెంటయ్య, పెంటయ్య మేడం గారు పిలుస్తున్నారా?
భయ్యా కూర్చోవా భయ్యా భయ్యా.
మన నరసన్నపేట నియోజకవర్గం బగ్గు రమణమూర్తి గారు సతీమణి గారు మన ఆలయానికి విచ్చేశారు. మేడం గారికి మన బుచ్చిపేట ఆలయ కమిటీ తరపున చిన్న సిరి సత్కారం. పెంటయ్య నువ్వు అందరూ గట్టిగా తప్పట్లు కొట్టాలి. మేడం గారు మా పెంటి పెళ్ళికి మళ్ళీ మీరు రావాలి. భార్య భర్తలు ఇద్దరు రావాలి మేడం మా పెంటి పెళ్ళికి. ఓకే, నెక్స్ట్ సాంగ్ గురుగారు, నెక్స్ట్ సాంగ్ ప్రిపేర్ చేయండి.